యా.
ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో ఏం తింటాం కానీ. ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో ఏం తింటాం కానీ. ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో ఏం తింటాం కానీ.
ఇది సార్.
యా.
ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో ఏం తింటాం కానీ.
ఓకే
ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదనే, మనం ఆంధ్రలో
ఓకే.
ఏమంటే కేసీఆర్ అఖిల భారత తెలుగు మహోత్సవాలు జరిపి, ప్రపంచ తెలుగు మహోత్సవాలు, అఖిల భారత కాదు, పూతరేకుల తీయదనం నీ కొంటె నవ్వులో ఉంది అంటే అది పాట, కోడగిత్త పొగరంతా నీ కొంటె వయసులో ఉంది అని జీవనజ్యోతిలో పాట ఆయన వేదిక మీద నుంచి వినిపించారు. పూతరేకులు అంటే ఏంటి అని నేను వెళ్ళి మా మాస్టర్ని అడిగాను శోభన్ బాబు గురించి చెప్తూ. ఆయన అప్పుడు ఇంకా పూతరేకులు ఇంతగా లేవు, పిల్లల చదువు మీద ఎంత శ్రద్ధ ప్రశ్నల మీద ఉండేదంటే మా మాస్టారు పూతరేకుల గురించి తెలుసుకొని వచ్చి నాకు క్లాస్లో మళ్ళీ రెండో రోజు చెప్పారు. ఇప్పుడు పూతరేకులు ఎక్కడ చూసినా దొరుకుతాయి, హైదరాబాద్లో ప్రతి చోట ఉంటాయి. ఇవన్నీ కాలం చాలా మార్పులు తెస్తుందండి. ఇప్పుడు మీరు అన్నట్టు 11 ఏళ్ళు రెండు రాష్ట్రాలుగా అయింది.
అవును
అసలు ప్రపంచమంతా ఒక బటన్ నొక్కితే జొమాటో వాడో జెప్టో వాడో ఇంకొకడో ఏం కావాలంటే అది తెచ్చి పెడుతుంటే ఇంకా ఆంధ్ర వాళ్ళ బిర్యానీ, తెలంగాణ బిర్యానీ, కరీంనగర్ ఖైమా, లేకపోతే కర్నూలు కాజా, ఇవన్నీ మాట్లాడుకోవడం అనేది తప్పకుండా ప్రతి ప్రదేశానికి ఒక ప్రత్యేకమైనది ఉంటుంది. ఇప్పుడు కాకినాడ కాజా అంటారు, బందర్ లడ్డు అంటారు, ఇంకో చోట ఇంకోటి అంటారు. అట్లాగే హైదరాబాద్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఫేమస్, దాన్ని ఎవరు కాదంటారు? అవన్నీ పేటెంట్లు, అది అనధికార పేటెంట్లు. కానీ వాటి ఆధారంగా ప్రజలను ఆంధ్రాళ్లకు 10 ఏళ్ల కింద వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని విడిపోయాక కూడా నిన్నటి వరకు రాజధాని, కాబట్టి వాళ్ళకేదో తెలియదని వీళ్ళకేదో తెలుసని అసలు తెలంగాణ ఆంధ్ర నారాయణ రెడ్డి గారు కొలబద్దని ఆయన ఒకటే, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగు జాతి మనదే అన్నాడు.
అవును.
తర్వాత ఆయన ఏమన్నాడు, మాటకారు కదా, రెండుగా వెలుగు జాతి అని, నిండుగా వెలుగు జాతి అన్నాను, ఇప్పుడు రెండుగా వెలుగు జాతి అన్నాడు. సో రెండుగా వెలుగుతుందని అంతకంటే ఎక్కువగా ఈ బిర్యానీల గురించి, పలావుల గురించి, స్వీట్ల గురించి మాట్లాడుకోవడం కేసీఆర్ చాలా మాటలు చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ఒక్కసారైనా చెప్పారా? ఆయనే వాడడం మానేసిన మాట కవిత గారు ఎందుకు ఇప్పుడు తీసుకొస్తున్నారో నిజంగా తెలియదు. నేనైతే అప్పుడు విన్నాను, నేను ఆ రోజు కూడా మాట్లాడాను ఇలాగే స్టూడియోల గురించి, స్టూడియోలో కూర్చొని మరీ ఆ టాపిక్స్ గురించి మాట్లాడాము. ఎందుకు ఇప్పుడు తీసుకొస్తున్నారు వాళ్ళ బిర్యానీ ఇట్లా? ఆంధ్రాల బిర్యానీతో ఆమె కూడా మొన్న అక్కడెక్కడ తిరువూరు దగ్గర జగ్గయ్యపేట దగ్గర పెళ్ళి ఉంటే వెళ్ళి చక్కగా మాట్లాడారు, మాకు బంధువులందరూ ఇక్కడే ఉన్నారు ఇదంతా కూడా.
అవును
వాళ్ళ పిల్లలు కూడా చదువుకున్నారు. ఈ ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య ఎప్పుడు స్పర్ధ లేదు, విడిపోక ముందు లేదు, విడిపోయిన తర్వాత లేదు. అసలు విడిపోయామన్న అంశం కూడా తెలంగాణ వాళ్ళు ఏమన్నా రెండు తెలుగు రాష్ట్రాలే అంటున్నారు. ఇప్పటికీ 100కి 100 రూపాయలు ఎక్కువ మంది వాడేది రెండు తెలుగు రాష్ట్రాలు అనే అంటారు.
అవును
మాలాంటి వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల మీద మాట్లాడుతూ ఉంటాం కూడా. అందుకని ఆంధ్రాలో బిర్యానీ ఎలా ఉందో అని కేసీఆర్ చెప్పిన చాలా విషయాలు మర్చిపోయి అదొకటే గుర్తుపెట్టుకొని దాన్ని కూడా ఇప్పుడు అసందర్భంగా బనకచర్ల నదీ జల పోలవరం నదీ జలాల వివాదాలు ఎలా పరిష్కరించుకోవాలన్న విషయం వదిలేసి, అంటే ఒక ప్రయత్నం జరుగుతుందని ఈ మధ్య ఏదో ఒక రూపంలో మళ్ళీ పాత వివాదాలు పాత రాజకీయాలు తిరగదోడే ఒక ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. కవిత ఉద్దేశం అది అవునో కాదో నాకు తెలియదు, కానీ ఆమె కూడా కొంచెం ఈ అంశం వివాదాస్పదం అవుతుందని తెలిసి కూడా ఎందుకు మాట్లాడారు అనేది ఆశ్చర్యకరమే కాదు, అభ్యంతరకరం కూడా. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచమంతా పాకశాస్త్రం బ్రహ్మాండంగా విస్తరించింది, ఫుడ్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి.
అవును
ఇప్పుడు ఇక్కడి నుంచి తెలంగాణ వంటలు మాత్రమే తింటామనే ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు కలిసి తెలుగు వాళ్ళు కూడా, ఇంకా దాన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది భాషకు సంస్కృతికి సంబంధించింది, అందులో వంటలు కూడా ఒక భాగం. కానీ ఎందుకు ఆమె ఇలా మాట్లాడారు, ఇదొక ప్రయత్నమా? నదీ జలాలు కూడా అంతే. అంటే కుదిరిన మరుక్షణం కుదిరితే అది కంట్లో అది అరికాల్లో ముళ్ళు కూస్తే పంటితో తీస్తానన్న దశ నుంచి ఆహార పదార్థాలను కూడా అవహేళన చేసుకునే పరిస్థితికి మళ్ళీ మనం ఎందుకు వెళ్ళిపోతున్నాం?
అవును
పార్టీల మధ్య ఏమైనా సమస్యలు ఉండొచ్చు, నాయకుల మధ్య ఉండొచ్చు, కుటుంబాల్లో కూడా ఉండొచ్చు, కానీ ఇవేవి ప్రజలకు సంబంధించినవి కాదే. కాబట్టి తప్పకుండా తెలుగు ప్రజలు ఎవరు ఇట్లాంటి వాటిని లైక్ చేయరు. అన్ని బిర్యానీలు బాగుంటాయి, అన్ని రుచులు బాగుంటాయి, జొన్న రొట్టె బాగుంటుంది, అంబలి బాగుంటుంది, దమ్ బిర్యానీ కూడా బాగుంటుంది. కాబట్టి అనవసరంగా అసందర్భమైన వివాదాలు, ఒక విధంగా దూరం పెంచే మాటలు మాట్లాడకుండా ఉండటం చాలా మంచిది. బనకచర్లకు బిర్యానీకి అసలు ఏంటి సార్ సంబంధం?
అవును
బనకచర్ల తవ్వడం మంచిదా కాదా అన్న విషయం ఆంధ్రప్రదేశ్లోనే వివాదంగా ఉంది. చంద్రబాబుకు చాలా సన్నిహితుడు, మద్దతుదారు అయిన అప్పుడు గత ప్రభుత్వంలో అని ఉన్న సన్నిహితుడైన ఏబి వెంకటేశ్వరరావు లాంటి ఆయన కూడా వ్యతిరేకిస్తున్నాడు దాన్ని. అలాగే రైతు సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. రెండు వాదనలు ఉన్నాయి. సమస్య బనకచర్ల కాబట్టి పోలవరం నుంచి నీళ్లు తోడి కృష్ణాలో పోస్తే మనం చక్కగా తీసుకోవచ్చు, దీనికోసం మళ్ళీ ఒక ఎత్తిపోతలు అక్కర్లేదనే వాదన ఒకటి. అసలు కృష్ణాలోనే మిగులు జలాలు ఉన్నప్పుడు గోదావరివి తీసుకొని ఆ హక్కు వదిలిపెట్టుకోవడం అనేది ఒక రెండు వాళ్ళు చేస్తుంది. మూడోది ఏబి వెంకటేశ్వరరావు అయితే ఇది మేఘా కృష్ణారెడ్డి కోసమే ఈ ప్రాజెక్ట్ అని ఆయన చాలా స్పష్టంగా మీడియాకంతా చెప్తున్నారు. ఆ మేఘా కృష్ణారెడ్డి మేఘాన్ని వదిలేసి బిర్యానీని ఎందుకండి పట్టుకోవటం? మేఘాన్ని పట్టుకుంటే పాపం రెండు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఆయనే కడుతున్నారు కదా, కట్టినవన్నీ మేఘానో నవయుగనో లేకపోతే షాపూర్జీ పల్లాంజీనో, వీళ్ళే కదా పెద్ద పెద్ద ఇన్ఫ్రా నిర్మాణాలన్నీ చేస్తున్నారు, ఇన్ఫ్రా అయినా ఇరిగేషన్ అయినా. కాబట్టి సంబంధం లేని విషయాలు తీసుకొని వచ్చి వివాదాలు పెంచుకోవటం, ఆత్మీయుల్లా కలిసి ఉందాం అన్న తర్వాత అపార్థాలు పెంచేటటువంటి అవకాశం ఇవ్వడం ఎవరికీ మంచిది కాదు. నేను కేసీఆర్ కూడా దీన్ని ఇష్టపడతారని నేను అనుకోను. ఇష్టపడే మనిషి అయితే ప్రపంచ తెలుగు మహాసభలు జరపరు కదా, పూతరేకుల గురించి చెప్పరు కదా. సో నేను కవిత గారికి ఏమంటే కేసీఆర్ గారు బిర్యానీ గురించే కాదు పూతరేకుల గురించి కూడా చెప్పారు, మీరు ఇది చెప్పినప్పుడంతా అది కూడా చెప్పండి అని చాలా అభిమానపూర్వకంగా చెప్తున్నాను.
సార్ సార్ ఏంటి కన్నప్ప హెచ్చరికలు ఏంటి? బిగ్ స్క్రీన్ పైకి వచ్చేసిన కన్నప్ప
ఏంటో మరి ఇప్పుడు కన్నప్ప సినిమా విడుదలైంది, సానుకూలమైన సమీక్షలే చదువుతున్నాను, బాగా వ్యయప్రయాసాలతో తీశారు.